బెస్ట్ మ్యాన్ ఈ సంవత్సరమే మార్కెట్లోకి రావడం జరిగింది. ఇందులో మనకు మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయండి. ఆ టెక్నికల్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. ఇది మనకు బెస్ట్ అగ్రో లైఫ్లో మార్కెట్లోకి రావడం జరిగింది. దీనిలో ఉన్నటువంటి టెక్నికల్ వచ్చేసి మనకు ఒకటి కీఫన్ టెక్నికల్, మరొకటి అబాసిన్ టెక్నికల్, మరొకటి రిజల్ట్ టెక్నికల్. ఈ మూడు టెక్నికల్స్ కలిపి ఒకే దాంట్లో మనకు ఇవ్వడం జరిగింది. ఇది మనకు వచ్చేసి ఎస్సీ ఫార్మేషన్ అండి. ఎస్సీ అంటే మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్. ఇది వచ్చేసి మనకు ఈ క్రియాశీల అనే ఒక పదార్థం అనేది నీటిలో కలుపుకొని ఒక ద్రవణాన్ని తయారు చేసిన తర్వాత త్వరగా నీటిలో కరుగుతుందండి. ఇది మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అంటాం మనం. మరి దీంతో పాటు ఇందులో ఉన్నటువంటి టెక్నికల్స్ ఏంటి అనేది మనకు ఇండివిజువల్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఒకటి వచ్చేసి మనకు కీఫన్ టెక్నికల్. ఇది మనకు పిఐ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు టోల్ ఫెనాఫైరా టెక్నికల్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఈసీ అంటే మనకు ఎముల్సిఫైబుల్ కాన్సన్ట్రేట్. ఇది కూడా మనం చూసినట్లయితే క్రియాశీలక పదార్థం నుండి తయారు చేయడం జరిగింది. ఇది మనం నీటిలో కలిపిన వెంటనే ఒక పాలలాగా కనిపిస్తూ ఉంటుంది. ఎముల్సిఫైబుల్ అనేది కూడా మనకు నీటిలో త్వరగా కరుగుతుంది. మరి ఇందులో ఉన్న టెక్నికలే మనకు ఇందులో రావడం జరిగింది. ఇక దీంతో పాటు మరొక టెక్నికల్ క్రిస్టల్ కంపెనీలో అబాసిన్ అండి. అబాసిన్లో మనం టెక్నికల్ కనుక చూస్తే అబామెక్టిన్ టెక్నికల్ ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఈసీ రూపంలో ఉంటుంది.
నీకు కాకపోతే రానోళ్ళు అందరికి
ఇది కూడా మనకు ఈసీ మందు అండి. ఈసీ అంటే మనకు ఎమిల్సిఫైబుల్ కాన్సన్ట్రేట్. దీంతో పాటు మరొకటి జానీ అండి, గరుడ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీంట్లో మనకు fipronil technical eighteen point eighty seven percent ఉంటుంది.
ఏంటి?
ఇది వచ్చేసి మనకు ఎస్సీ ఫార్ములేషన్ అంటే మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అంటామండి. ఇది మనకు క్రియాశీలక పదార్థం ద్వారా నీటిలో తయారు చేయడం వల్ల నీటిలో మనకు త్వరగా కరుగుతుంది. కాబట్టి ఈ మూడు టెక్నికల్ ఏదైతే మీకు చూపించినటువంటి కీఫన్ ఒకటి, అబాసిన్ ఒకటి, జానీ ఒకటి, ఈ మూడు టెక్నికల్ కలిపి ఒకే దాంట్లో మనకు మార్కెట్లో ఈ సంవత్సరం అందుబాటులోకి రావడం జరిగింది. మరి ఈ మందులు కనుక మనం చూసినట్లయితే ప్రధానంగా కూరగాయ పంటలో కావచ్చు, పత్తి పంటలో కావచ్చు, మిరపకాయ పంటలో కావచ్చు, రసం పీల్చే పురుగుల మీద పనిచేస్తూ ఉంటుంది. తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అదేవిధంగా ఎర్రనల్లి, పంట నాశించేటటువంటి ఎర్ర నల్లిని కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది ఈ మూడు మందులతో. ఈ మూడు మందులు మనం మార్కెట్లో ఇండివిజువల్ కనుక వాడుకున్నట్లయితే ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తక్కువ ఖర్చులో రైతుకు అందుబాటులో ఒక మంచి టెక్నికల్ ఉండాలని చెప్పి బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళు ఈ సంవత్సరం మార్కెట్లోకి మనకు తీసినటువంటి మందు బెస్ట్ మ్యాన్ అండి. ఈ బెస్ట్ మ్యాన్ కనుక వచ్చేసి ఇందులో మూడు టెక్నికల్స్ చూసినట్లయితే ఒకటి టోల్ ఫెనా ఫైరా టెక్నికల్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. దాంతోపాటు మనకు అబామెక్టిన్ టెక్నికల్ ఒకటి పాయింట్ ఇరవై శాతం ఉంటుంది. దాంతోపాటు మనకు ఫిప్రోల్ టెక్నికల్ ఏడు శాతం ఉంటుంది. ఈ మూడు టెక్నికల్ కనుక చూసినట్లయితే మనకు ప్రధానంగా మరి మిరప పంటలో కనుక చూసుకున్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అదేవిధంగా పంట నాశించేటువంటి కింది ముడత అంటాం మనం, ఎర్రనల్లిని నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. మరి దీని యొక్క రేటు కూడా మరి మార్కెట్లో ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి తెలియాలంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోను స్కిప్ చేయకండి. రైతులకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మార్కెట్లో కనుక దీన్ని చూసినట్లయితే ఒక్కొక్క చోట ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటుతో అమ్మడం అనేది జరుగుతుంది. మరి ప్రధానంగానైతే తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో అమ్మడం జరుగుతుంది. అంటే మీకు తొమ్మిది వందలు ఉండవచ్చు, తొమ్మిది వందల యాభై ఉండవచ్చు, వెయ్యి రూపాయలు ఉండవచ్చు. ఎకరానికి వచ్చేసి ఇది మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవాలండి. అంటే మనకు ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్లోనే మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. మనం ఈ రెండు వందల యాభైని డివైడెడ్ చేసుకుంటే మాత్రం మనకు ఎనభై మూడు పర్సెంట్ ఒక్కొక్క టెక్నికల్ ఉంటుందండి. మనకు కీఫన్ వచ్చేసి ఎనభై మూడు ఎంఎల్ ఉండవచ్చు, అబ్బాసిన్ వచ్చేసి ఎనభై మూడు ఎంఎల్ ఉండవచ్చు, జానీ వచ్చేసి ఎనభై మూడు ఎంఎల్ ఉండవచ్చు. ఈ మూడు కలుపుకొని మనకు ఇందులో రెండు వందల యాభై ఎంఎల్తో మార్కెట్లోకి రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ప్రధానంగా చూసినట్లయితే మిరప పంటలో కనుక ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. దీనివల్ల మెయిన్గా మనకు ఏ పంటకైనా కావచ్చు, కూరగాయ పంటలకు కావచ్చు, పత్తి పంటకు కావచ్చు, మిరప పంటకు కావచ్చు, ట్రిప్స్ అనేది విపరీతంగా రైతులను ఇబ్బంది పెడతా ఉంటుంది. అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ అనేది విపరీతంగా ఈ నాలుగు రసం పీల్చే పురుగులతో పాటు మరొకటి మనకు చాలా వరకు తోటలో మనకు చాలా వరకు మిరప పంటలో కనుక చూసినట్లయితే కింది ముడత సమస్య అనేది రైతులను చాలా ఇబ్బంది పెడుతుంది. కింది ముడతకు మనకు వచ్చేసి మార్కెట్లో చాలా రకాల టెక్ టెక్నికల్స్ ఉన్నప్పటికీ కూడా క్రిస్టల్ కంపెనీలో ఒకప్పుడు పేరు పొందిన మందు వచ్చేసి మనకు అబ్బాసిన్ అండి. ఈ అబామెక్టిన్ టెక్నికల్ అనేది ఇందులో మనకు ఒకటి పాయింట్ ఇరవై శాతం ఉంది. మనకు మన ఒరిజినల్ చూసినట్లయితే ఒకటి పాయింట్ తొమ్మిది శాతమే ఉంటుంది ఇందులో. ఇందులో మనకి ఇంకా పర్సంటేజ్ ఎక్కువ ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రధానంగా మనకు ఏ పంటకైనా కావచ్చు, ఎప్పుడైతే మరి మిరప పంటలో కనుక చూసినట్లయితే కింది ముడతకు పై ముడతకు పనిచేస్తూ ఉంటుంది. ఇందులో మనకు మూడు టెక్నికల్స్ అనేది ఒక బ్రహ్మాండమైన కాంబినేషన్ చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైనా రైతులు ఈ సంవత్సరం వరకు మార్కెట్లో చాలా రకాల మందులు వచ్చినప్పటికీ కూడా దీని యొక్క పనితనం అనేది ఏ విధంగా ఉందనేది చాలా మంది రైతులు కూడా వాడినటువంటి రైతులు కూడా బాగానే ఉందని చెప్తున్నారండి. దీన్ని వాడటం వల్ల మాత్రం రైతుకు తక్కువ ఖర్చులో ఒక వెయ్యి రూపాయలలో మీకు కింది ముడతను పై ముడతను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోండి. దీని కాంబినేషన్లో కనుక ఇంకేమైనా మందు వాడుకోవాలంటే మాత్రం మీకు ఏదన్నా మొక్క పెరగడానికి, సైడ్ బ్రాంచ్ రావడానికి మీకు వచ్చేసి మెయిన్గా ఇసాబేన్ కానీ క్వాంటిస్ కానీ కొంచెం ఫోర్టీన్ జెడ్ లాంటి మందులు వాడుకుంటే సరిపోతుంది. తక్కువ రేట్లో ఉన్నటువంటి మందులు వాడుకుంటే మీకు కొంచెం మొక్క కూడా సైడ్ కొమ్మలు రావడానికి, మొక్క హెల్దీగా ఉండడానికి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ప్రధానంగా ఎవరికైతే మరి ఈ సంవత్సరం ఎక్కువగా చిన్న చిన్న మొక్కలకి ముడత రావడం అయితే జరుగుతుంది కాబట్టి ఈ ముడతను నివారించుకోవడానికి ఈ మూడు మందులు వాడాల్సిన అవసరం లేదండి. మీకు జానీ అని, కీఫన్ అని, అబాసిన్ అని ఈ మూడు కలిపి వాడాల్సిన అవసరం లేదు. ఒకటే మందులో మూడు రకాల టెక్నికల్స్ మనకు కొత్తగా మార్కెట్లోకి రావడం జరిగింది కాబట్టి ఆ మందు వచ్చేసి మనకు బెస్ట్ అగ్రో లైఫ్లో బెస్ట్ మ్యాన్. మళ్ళీ చెప్తున్నాను, ఇందులో ఉన్న టెక్నికల్స్ మనకు వచ్చేసి తెల్లదోమకు, పచ్చదోమకు, తామర పురుగుకు, అదేవిధంగా కింది ముడత రావడానికి మేజర్ కారణం ఎర్రనల్లి. ఈ ఎర్రనల్లిని కూడా నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి ఈ మందులు మాత్రం వాడుకోండి. రిజల్ట్ కూడా బాగానే ఉందని చెప్పి చాలా అంటే చాలా మంది రైతులు చెప్తున్నారండి. కాకపోతే మరి ప్రధానంగా ఈ మిరప పంట కాదండి, పత్తి పంట వాడచ్చు, కూరగాయ పంటలు కూడా వాడచ్చు. వంకాయ కావచ్చు, టమాటా కావచ్చు, బెండకాయ కావచ్చు, దొండకాయ కావచ్చు, బీరకాయ కావచ్చు. మీకు ఎలాంటి కూరగాయల పంటలు కానీ ప్రధానంగా మనకు ఎవరికైనా కానీ తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమస్య ప్రధానమైన సమస్యలు కాబట్టి వీటన్నిటిని కూడా నిర్మూలించాలంటే ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. మీకు మార్కెట్లో ఒక తక్కువ రేట్ల మూడు రకాల టెక్నికల్స్ మనకు రావడం అనేది మామూలు విషయం కాదండి. ఈ మూడింటిని మనం కలుపుకుంటే మాత్రం మీకు రేట్ ఎంత వస్తుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మరి తక్కువ రేట్లో కూడా మీకు మంచిగా మార్కెట్లోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా సేమ్ టెక్నికలే మనం కొన్ని మందులు చూడవచ్చు, మీకు పర్సంటేజ్ అనేది తక్కువ ఇస్తారండి. మనం కాంబినేషన్ ఇచ్చినప్పుడు ఒరిజినల్ ఉన్నటువంటి పర్సంటేజ్ కంటే తక్కువ ఇచ్చి మనం కాంబినేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మందులో మాత్రం ఆ విధంగా లేదండి. ఇంకా ఒరిజినల్ పర్సంటేజ్ కంటే ఇంకా ఎక్కువ ఇవ్వడం జరిగింది. అది కూడా ఇంకొకసారి జాగ్రత్తగా గమనించండి. ఆ విధంగా కూడా మీకు మందు యొక్క పనితనం చాలా బాగా కనిపించే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.